కూటమి ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి tirupati పరువు ప్రతిష్ట ఎలా దిగజారుస్తున్నారో లడ్డు విషయంలో చూసాం.
కూటమి ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి tirupati పరువు ప్రతిష్ట ఎలా మనుషులు చనిపోయిన విషయం మనం చూసాం.
మొన్న దిగజారుస్తున్నారో లడ్డు విషయంలో చూసాం.
ఈ రోజు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఏ విధంగా మేయర్ మీద గాని, అలాగే వచ్చిన కార్పొరేటర్ల మీద, అలాగే దళిత ఎంపీ మీద దాడులు చేయడం మనం కళ్ళారా చూస్తున్నాం.
మొన్న మనుషులు చనిపోయిన విషయం మనం చూసాం. ఈ రోజు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఏ విధంగా మేయర్ మీద గాని, అలాగే వచ్చిన కార్పొరేటర్ల మీద, అలాగే దళిత ఎంపీ మీద దాడులు చేయడం మనం కళ్ళారా చూస్తున్నాం.
ఒకవైపు వైఎస్ఆర్సీపీ నాయకులు మాకు అవసరం లేదంటూనే chandrababu నాయుడు లోకేష్, మరోవైపు తమ నాయకులతో ఏ విధంగా కార్పొరేట్ల మీద, తమ నాయకులతో ఏ విధంగా కార్పొరేట్ల మీద, బస్సు మీద, అలాగే మేయర్ మీద, ఎంపీ గారి మీద దాడి చేశారు, రాళ్లతో కొట్టారు, బూతులు తిట్టారు.
ఒకవైపు వైఎస్ఆర్సీపీ నాయకులు మాకు అవసరం లేదంటూనే chandrababu నాయుడు లోకేష్, మరోవైపు బస్సు మీద, అలాగే మేయర్ మీద, ఎంపీ గారి మీద దాడి చేశారు, రాళ్లతో కొట్టారు, బూతులు తిట్టారు, కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లటం మనం కళ్ళారా చూస్తున్నాం.
ఇవన్నీ కూడా పోలీసులు చూస్తుండగానే, ఇవన్నీ కూడా పోలీసులు చూస్తుండగానే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా ఫెయిల్యూర్ అయిందో మనకు అర్థమవుతుంది.
కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లటం మనం కళ్ళారా చూస్తున్నాం. వాళ్ళ ప్రేక్షక పాత్ర వహించినప్పుడే జరగటం అనేది, వాళ్ళ ప్రేక్షక పాత్ర వహించినప్పుడే జరగటం అనేది ఈ రాష్ట్రంలో law and order ఎంత ఘోరంగా ఫెయిల్యూర్ అయిందో మనకు అర్థమవుతుంది.
And Pawan Kalyan గారు, మీ ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే tirupati లో ఎంత దిగజారిపోయి ఈ రోజు కార్పొరేటర్ని కిడ్నాప్ చేస్తున్నారో ఒకసారి గమనించండి.
అండ్ పవన్ కళ్యాణ్ గారు మీ ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే tirupati లో ఎంత దిగజారిపోయి ఈ రోజు కార్పొరేటర్ని కిడ్నాప్ చేస్తున్నారో ఒకసారి గమనించండి.
నిజంగా మీరు చెప్పుకున్నట్టు chandrababu నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ మాకు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్స్ వచ్చినాయి మొన్న ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ లో అన్నారు.
నిజంగా మీరు చెప్పుకున్నట్టు chandrababu నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ మాకు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్స్ వచ్చినాయి మొన్న ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ లో అన్నారు.
మీది ఈవీఎం గెలుపు అని అందరూ కూడా అనుకున్నారు. అదే నిజం అనేది ఇక్కడ మళ్ళీ ప్రూవ్ అయింది.
మీది ఈవీఎం గెలుపు అని అందరూ కూడా అనుకున్నారు.
ఎందుకంటే నిజంగా ప్రజల ఓట్లతో మీరు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్లు సంపాదించుంటే, ఈ రోజు ఒక డిప్యూటీ మేయర్ పోస్ట్ కి ఇంత డిప్యూటీ మేయర్ పోస్ట్ కి ఇంత రాద్ధాంతం చేసి ఈ విధంగా రౌడీజం, గుండాయిజం చేసి కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఉందా నేను అడుగుతున్నా.
అదే నిజం అనేది ఇక్కడ మళ్ళీ ప్రూవ్ అయింది. ఎందుకంటే నిజంగా ప్రజల ఓట్లతో మీరు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్లు సంపాదించుంటే ఈ రాద్ధాంతం చేసి ఈ విధంగా రౌడీజం, గుండాయిజం చేసి కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఉందా నేను అడుగుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, ప్రజలు మీ పక్షాన ఉన్నారు, మీ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది, ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది అని మీరు నమ్ముంటే, ఈ కార్పొరేటర్లతో రాజీనామా చేయించి మీ గుర్తు మీద గెలిపించుకొని మీరు ఎన్నికలు జరిపించుంటే, మీ గుర్తు మీద గెలిపించుకొని మీరు ఎన్నికలు జరిపించుంటే ప్రతి ఒక్కరు మిమ్మల్ని శభాష్ అని ఉంటారు.
మీకు దమ్ము ధైర్యం ఉంటే, ప్రజలు మీ పక్షాన ఉన్నారు, మీ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది, ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది అని మీరు నమ్ముంటే, ఈ కార్పొరేటర్లతో రాజీనామా చేయించి ప్రతి ఒక్కరు మిమ్మల్ని శభాష్ అని ఉంటారు. కానీ ఇక్కడ జరిగే ఒక డిప్యూటీ మేయర్ ఎన్నికలకే, కానీ ఇక్కడ జరిగే ఒక డిప్యూటీ మేయర్ ఎన్నికలకే ఈ విధంగా ఒక మహిళని చూడకుండా మేయర్ని ఏ విధంగా హ్యూమిలేట్ చేస్తున్నారు, ఆమె మీద దాడి చేస్తున్నారు, అలాగే ఒక దళిత ఎంపీ గురుమూర్తి గారి మీద ఎలా బూతులతో తిట్టి దాడి చేస్తున్నారో టీవీలో అందరూ గమనిస్తున్నారు.
ఈ విధంగా ఒక మహిళని చూడకుండా మేయర్ని ఏ విధంగా హ్యూమిలేట్ చేస్తున్నారు, ఆమె మీద దాడి చేస్తున్నారు, అలాగే ఒక దళిత ఎంపీ గురుమూర్తి గారి మీద ఎలా బూతులతో తిట్టి దాడి చేస్తున్నారో టీవీలో అందరూ గమనిస్తున్నారు. సో మీరు ఫెయిల్యూర్ అయ్యారు. ఈ ఏడు నెలల కాలంలో ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారన్న విషయం తెలిసి, ఇలా దిగజారుడు రాజకీయాలు, రౌడీ రాజకీయాలు చేయాలనుకోవటం నిజం కాదా నేను అడుగుతున్నా.
సో మీరు ఫెయిల్యూర్ అయ్యారు. ఏడు నెలల కాలంలో ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారన్న విషయం తెలిసి ఇలా దిగజారుడు రాజకీయాలు, రౌడీ రాజకీయాలు ఎలక్షన్ కమిషన్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఒకవైపు చేయాలనుకోవటం నిజం కాదా నేను అడుగుతున్నా. ఒకవైపు ఇలాంటి కూటమి ప్రభుత్వం చేసే ఈ దారుణాలకి ఫుల్ స్టాప్ పెట్టండి.
ఎలక్షన్ కమిషన్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి కూటమి ప్రభుత్వం చేసే ఈ దారుణాలకి ఫుల్ స్టాప్ పెట్టండి.
ఎవరైతే ఈ రోజు దాడి చేశారు, బూతులు తిట్టారు, కిడ్నాప్ చేశారో, ఆ తెలుగుదేశం జనసేన నాయకులందరూ కూడా టీవీలో కనిపిస్తున్నారు.
ఎవరైతే ఈ రోజు దాడి చేశారు, బూతులు తిట్టారు, కిడ్నాప్ చేశారో ఆ తెలుగుదేశం జనసేన నాయకులందరూ కూడా టీవీల్లో కనిపిస్తున్నారు.
వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. అలాగే అరెస్ట్ చేసి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి.
వాళ్ళందరినీ కూడా డిప్యూటీ మేయర్ ఎన్నికల్ని ప్రజాస్వామ్యబద్ధంగా డిప్యూటీ మేయర్ ఎన్నికల్ని ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించాలని ఈసీని డిమాండ్ చేస్తున్నాం.
అలాగే నిర్వహించాలని ఈసీని అలాగే chandrababu నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ తెలియజేసుకుంటున్నాం.
అలాగే chandrababu నాయుడు లోకేష్, పవన్ కళ్యాణ్ తెలియజేసుకుంటున్నాం.
ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి మంచి చేశాము అన్న నమ్మకం ఉంటే మీకోసం ఎవరైనా వస్తే వాళ్ళతో రాజీనామా చేయించి గుర్తు మీద మీరు ఎన్నికలకి వెళ్ళండి.
మీకు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి మంచి చేశాము అన్న నమ్మకం ఉంటే మీకోసం ఎవరైనా వస్తే వాళ్ళతో రాజీనామా చేయించి మీ పార్టీ గుర్తు మీద మీరు ఎన్నికలకి వెళ్ళండి.
మూడు పార్టీలు ఉన్నాయిగా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన. మరి మీకు ప్రజలు ఓట్లేస్తారన్న నమ్మకం లేదా?
మూడు పార్టీలు ఉన్నాయిగా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన.
లేదా ప్రజాబద్ధంగా గెలిచిన కార్పొరేటర్ ప్రజాబద్ధంగా రిజైన్ చేయిస్తే కార్పొరేటర్లతో మీరు రిజైన్ చేయిస్తే వాళ్ళు గెలుస్తారన్న నమ్మకం లేదా అని ప్రశ్నిస్తున్నాను.
మరి మీకు ప్రజలు ఓట్లేస్తారన్న నమ్మకం లేదా? లేదా మీరు గెలిచిన వాళ్ళు గెలుస్తారన్న నమ్మకం లేదా అని ప్రశ్నిస్తున్నాను. సో ఒకసారి tirupati కి అమిత్ షా వచ్చినప్పుడు ఎలా బ్లాక్ ఫ్లాగ్స్ ఊపటం, ఎలా బ్లాక్ ఫ్లాగ్స్ ఊపటం, అలాగే రాళ్ళు వేయటం అనేది మనం గమనించాం.
సో ఒకసారి tirupati కి అమిత్ షా వచ్చినప్పుడు అలాగే రాళ్ళు వేయటం అనేది మనం గమనించాం. వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చేమో కానీ ఈ రోజు రాష్ట్రం అంతా కూడా chandrababu నాయుడు tirupati కి ఎవరు వచ్చినా, tirupati లో ఏం జరిగినా, ఏ విధంగా దిగజారుడు రాజకీయాలు చేస్తూ tirupati పరువు ప్రతిష్ట దిగజారుడు రాజకీయాలు చేస్తూ tirupati పరువు ప్రతిష్ట మరి దిగజారుస్తున్నారు అందరూ గమనించి వాళ్ళకి.
వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చేమో కానీ ఈ రోజు రాష్ట్రం అంతా కూడా chandrababu నాయుడు tirupati కి ఎవరు వచ్చినా, tirupati లో ఏం జరిగినా, ఏ విధంగా మరి దిగజారుస్తున్నారో అందరూ గమనించి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా ప్రజల్ని కోరుకుంటున్నాను.